మనం ఈ న్యూమరికల్ కనుక అబ్జర్వ్ చేసినట్లయితే particle of mass M placed at distance d అంటున్నాడు. ఒక పార్టికల్ పెట్టాడంటే మాస్ డిస్టెన్స్ ఏమంటున్నాడు, if the end of the uniform rod with length L అంటున్నాడు, mass M shown in the figure అంటున్నాడు. ఇక్కడ ఒక పార్టికల్ పెట్టాడట, డిస్టెన్స్ ఇక్కడ నుంచి డి, ఇక్కడ నుంచి ఎల్ తీసుకుంటున్నాడు. ఇది మనం ఇప్పుడు ఏం చేద్దామంటే స్మాల్ పార్టికల్ తీసుకుందాం, డిఎం డిఆర్. ఇక్కడ దీని స్మాల్ డిస్టెన్స్ డిఆర్ అనుకున్నాం, ఇక్కడ నుంచి ఇక్కడ డిస్టెన్స్ are అనుకున్నాము. అప్పుడు డిఎఫ్ is equals to మన గ్రావిటేషనల్ ఫోర్స్ ఏమవుతుంది, G into M into D M, small M element తీసుకుంటున్నాము, డిఆర్ స్క్వేర్ తీసుకుందాం మనం. ఓకే, డిఎంని ఫైండ్ అవుట్ చేయడానికి మనం ఏమనుకుంటాం అంటే లీనియర్ చార్జ్ డెన్సిటీ ఫార్ములా వాడుకున్నాం, lambda is equals to M by L. So దీన్ని ఇది రిప్లేస్ చేసి డిఎం బై డిఆర్ అని పెట్టుకున్నాము. డిఆర్ తీసుకెళ్తే డిఎం వాల్యూ నాకు వచ్చేస్తుంది. ఈ డిఎం తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసేయండి. సో డిఆర్ డిఆర్ ఎట్లా పెట్టండి, M by L M by L పెట్టేశాను నేను. Okay, in terms of R కాబట్టి ఆర్ కాబట్టి మనం ఇంటిగ్రేషన్ చేస్తే, సో మనం ఏం చేస్తాం, ఇంటిగ్రేషన్ బోత్ సైడ్ పెడితే మనకి limits D D lower limit D, upper limit ఏమో డి ప్లస్ ఎల్. మనకి ఒక్క ఆర్ స్క్వేర్ మాత్రమే కింద పెట్టేసి మిగతా అన్ని బయటికి లాగేసేయండి. G M M by L one by R square మాత్రం లోపల పెట్టండి. One by R square integration one by R అవుతుంది. One by R higher limit పెట్టేసేయండి, లోయర్ లిమిట్ పెట్టండి. సో మనకి ఎల్సిఎం తీయండి, మనకి ఈ ఫార్ములా వస్తుంది, F is equals G M M by D into D by D plus L అనేది మనకి ఆన్సర్ వచ్చేస్తుందండి.